తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఆహ్, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. బడ్జెట్ ఎంతయింది? అప్పుడు ఎంత కలెక్ట్ చేసింది?
అంటే సార్ నేను బడ్జెట్ ఎంత అయిందో నేను చెప్పలేను.
అదే.
కారణం ఏంటంటే మోహన్ గారు స్క్రీన్లో కనిపించడానికి ఎంతైనా ఖర్చు పెడతారు.
హ్మ్.
కానీ ఆ రోజుల్లో అది పద్దెనిమిది కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పి, అంటే షేర్ అండి, షేరే పద్దెనిమిది కోట్లు అని చెప్పి డిస్ట్రిబ్యూటర్ చెప్తారు.
ఆ!
అంటే అప్పుడు పద్దెనిమిది కోట్లు అంటే ఇప్పుడు టెన్ టైమ్స్ అండి, టెన్ టైమ్స్ అంటే సుమారుగా మూడు నాలుగు వందల కోట్లు ఇప్పుడైతే.
అంతే కదా సార్. హ్మ్.
అదే
శ్రీకాంత్ గారి రియాక్షన్ ఏంటి అంత పెద్ద హిట్ వచ్చాక?
అంటే సార్ సరే మంచి మంచి ఇప్పటికీ భయ్యా భయ్యా అనుకుంటాము. ఆయన మంచి రియాక్షన్ అండి, హ్యాపీగా సార్.
హ్మ్.
సినిమా హిట్ అయితే హీరోకి ఎంత హ్యాపీ సార్, అలా హ్యాపీ అండి. ఇప్పటికీ రాజా రాజేంద్ర కుమార్ గారు కూడా నన్ను ఒరే అన్నయ్య అన్నయ్య అంటాను, తమ్ముడు అంటాడు.
రాజేంద్ర ప్రసాద్ గారు.
రాజేంద్ర ప్రసాద్ ఆయన కూడా చాలా హ్యాపీ అండి.
హ్మ్.
ఒక పెద్ద హిట్ కదా సార్, సూపర్ హిట్ కదా సార్.
అవును. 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 'హిట్లర్' సినిమా ఒప్పుకునే ముందు చిరంజీవి గారు ఆహ్, సక్సెస్ పరంగా కాస్త బ్రేక్ తీసుకో అన్నారు. అసలు ఎలా ఉండింది? ఆయన ఆ సినిమాకు ఒప్పుకునే ముందు ఆయన మైండ్‌సెట్ ఎలా ఉండింది? మీకు పెట్టిన కండిషన్స్ ఏంటి? ఏం మాట్లాడారు?
అదే కండిషన్స్లో ఏం లేవు సార్. మోహన్ గారి దగ్గర ఆయన ఏం మాట్లాడుకున్నారో తెలీదు.
హ్మ్.
మోహన్ గారు దేవి శ్రీదేవిలో చిరంజీవి గారు సినిమా చూశారు.
సార్.
ఆ సినిమాకి నేను కూడా వెళ్ళాను సినిమా చూసినప్పుడు.
హ్మ్.
అలాగే రాజా కూడా వచ్చాడు.
సార్.
సినిమా కూర్చున్న తర్వాత ఎడిటర్ మోహన్ గారు వెళ్ళిపోయారు.
హ్మ్.
సినిమా చూశారు, అందరూ బాగుందనుకున్నారు.
హ్మ్.
అప్పటికి చిరంజీవి గారు ఎవరో నాకు తెలియదు కదా, మేము ఎవరో స్టాఫ్ లెక్క ఆయనకి.
సార్. హ్మ్.
తర్వాత ఒక పదిహేను రోజులకి చిరంజీవి గారు సినిమా చేస్తున్నారయ్యా అంటాం.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ చిరంజీవి గారి పరిచయం నాకు, అంటే చాలాసార్లు చూశాను, నమస్కారాలు పెట్టాను, నమస్కారం సార్ అన్న ఇవన్నీ జరిగిపోగా ఫస్ట్ టైం ఏంటంటే ఎడిటర్ మోహన్ గారు తీసుకొచ్చి నా కో డైరెక్టరు తను రాజా అని చెప్పి ఫలానా సినిమాలు చేశాడని చెప్పి పరిచయం చేసి ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు.
సార్.
ఆ మోహన్ గారు కారులో వచ్చారు కదా, ఓకే మీ కారును ఫాలో అవ్వమనండి అని చెప్పి ఆయన మా మోహన్ గారు వెనకాల సీట్లో కూర్చొని ఫ్రంట్ సీట్లో నేను కూర్చొని ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళాను. That is memory అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళటం ఒక మెమరీ. వెళ్తూనే ఆయన కారులో ఎయిర్పోర్ట్ వరకు మాట ఈ సినిమా గురించి మాట్లాడుకుంటూ షెడ్యూల్ ఎలాగ వేయాలి ఏంటి అన్నీ ఆయన ఆయన నాకు చెప్పటం, ఆడపిల్లలు ఐదుగురు సిస్టర్స్ ఏ విధంగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలా జడలు వేసుకోవాలి, ఎలా ఎలాగ డ్రెస్సింగ్ ఉండాలి, చూడగానే మన ఇంట్లో అమ్మాయిలాగా ఉండాలి, మన మధ్యలో తిరుగుతున్న అమ్మాయిలాగా ఉండాలి, ప్రతి వాడికి వాళ్ళ సిస్టరో లేకపోతే మేనగోళ్ళు లేకపోతే వాళ్ళ పక్కింటి వాళ్ళ చిన్నాన్న కూతురో గుర్తు రావాలి అని నాకు ఆయన చెప్పటం, ఇవన్నీ కూడా ఆ కారులో ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో జరిగిపోయింది.
హ్మ్. సార్. హ్మ్. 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 సార్.
నా అదృష్టం ఏంటంటే ఎడిటర్ మోహన్ గారి దగ్గర నేను ఉండటం, ఆయనకు గౌరవం ఉంది. ఆయన దగ్గర కూడా ఏంటంటే డిఫరెంట్గా ఆయనకి ఇచ్చే గౌరవంలో ఫిఫ్టీ పర్సెంట్ గౌరవం ఉంటుంది. దానితో ఏంటంటే ఎవరిని కూడా కష్టపడి కష్టపడే వ్యక్తిని ఎవరిని కూడా హీనంగా చూసే మెంటాలిటీ కానీ చిరంజీవి గారు అక్కడ హీరో అవటం, దానికి తోడు దాసరి నారాయణరావు గారు ఫాదర్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. అండ్ మీరు ఆ సినిమాకు పనిచేశారు కాబట్టి ఒక సీరియస్ క్వెషన్ సార్. ఇది చాలా మందికి క్లారిటీ రావాలి. అందుకే అడుగుతున్నాను. దాసరి నారాయణరావు గారితో మీకున్న అసోసియేషన్ మామూలుది కాదు.
అవునండి,
ఆహ్, ఆయన 'హిట్లర్' సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ చేశారు.
అవునండి.
చిరంజీవి గారు హీరోగా చేశారు. మీరు ఆ సినిమాకి కో డైరెక్టర్. అసల చిరంజీవి గారి మధ్య, దాసరి గారి మధ్య గొడవలు ఉన్నాయా? ఎందుకు ఇలాంటి ఒక నెగెటివ్ ప్రాపగండా బయటికెళ్ళిపోయింది? అసలు వాళ్ళిద్దరి రిలేషన్ ఎలా ఉండేది? ఇది చెప్పడానికి అన్ని విధాల అర్హతలున్న మనిషి మీరే. నాకు ఈరోజు దీని మీద ఒక క్లియర్ క్లారిఫికేషన్ కావాలి.
అసలు ఇదంతా ట్రాష్ అండి, బయట అనుకోవటం అండి అంతే.
హ్మ్.
ఆ చిరంజీవి గారికి ఆయనకి గ్యాప్ ఎందుకు ఉందండి? చిరంజీవి గారితో లంకేశ్వరి చేశారు ఈయన, ఏమండి దాని తర్వాత గ్యాప్ అనేది వాళ్ళిద్దరు ఇంటర్నల్గా మాట్లాడుకున్న బయటకే వస్తాయి సార్.
అవును. సార్.
వారానికి ఒకసారి ఒకసారి మాట్లాడుకునేవారు, కలిసేవారు.
హ్మ్. హ్మ్.
ఈ బయట వాళ్ళకి తెలియదు కదా, తెలియదు కాబట్టి బయట చెప్పాను కదా సార్, తిన్న తర్వా తర్వాత అరగటాకి పనిచేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, అరగటాకి కష్టపడాలనుకుంటే కొంతమంది ఉంటారు, అరగటం కోసం ఇటువంటి ఇటువంటి మాటలు చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును. హ్మ్. <chuckles>
అంతే తప్పండి వాళ్ళిద్దరికీ. ఈరోజు నేను ఫేస్బుక్లో ఎప్పుడో ఆయన అన్న మాట ఇప్పుడే జస్ట్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఐదు నిమిషాలు కూర్చోండి అంటే ఒక మ్యాటర్ వచ్చింది. అది ఎప్పుడే నేను అది నేను చూసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి పక్కన పెట్టాను. ఈ విషయం నాకు తెలుసు, తెలిసినా మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పి స్క్రీన్ షాట్ తీసానండి.
సార్.
ఒకసారి చూడండి. అది అది ఏంటంటే అంటే చిరంజీవి గారు హీరో మాత్రమే కాదు, ఆయన ఒక సినీ కార్మికుడు, కళాకార్మికుడు, కష్టజీవి. ఒకటి నుండి పది వరకు చిరంజీవే, ఆ తర్వాతే ఎవరైనా. దర్శకరత్న దాసరి నారాయణరావు.
ఇండస్ట్రీలో ఒకటి నుంచి పది వరకు చిరంజీవే.
ఇది ఇది ఇదిగోండి, నేను ఇప్పుడే మీ దగ్గరికి వచ్చిన తర్వాత కాఫీ తాగే టైంలో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంటే వీళ్ళిద్దరి మధ్యన గొడవ అంటే అసలు నమ్ముతారండి అసలు? ఒకసారి ఆలోచించండి.
సార్.
వన్ టు టెన్ చిరంజీవి, ఇంకెవరూ లేరు.
ఆ రోజుల్లో ఆ స్టేట్‌మెంట్ ఇవ్వాలన్నా గాని
మరి ఏమంటే వన్ టు టెన్ ఆయనే. ఏమంటే ఖైదీ నెంబర్ వన్కి, ఖైదీ నెంబరు ఫిఫ్టీకి అయినా వన్కి అక్కడికి వెళ్ళారు కదా, వెళ్ళి స్టేజ్ మీద ఏం మాట్లాడారు ఆయన?
హ్మ్. సార్.
చిరంజీవి గారికి తనకి మధ్యన గ్యాప్ ఉంటే ఎందుకు మాట్లాడతారు అలాగా?
సార్.
అప్పుడు మాట్లాడింది.
హ్మ్.
ఎప్పుడు ఆయన మనసులో ఒకటే వన్ టు టెన్ చిరంజీవి గారు ఇంకెవరు లేరు అంటాడు ఆయన.
సార్.
మరి వాళ్ళిద్దరి మధ్యన గ్యాప్ వచ్చింది, ఇద్దరు తిట్టుకునేవారు, ఇదే అది అంటే ఎంతవరకు కరెక్ట్ అండి? కరెక్ట్ కాదు సార్ అది.
అది ఆహ్, క్లియర్‌గా చెప్పే మనిషి లేకుండా పోయాడు సార్. ఎందుకని
నేను చెప్తున్నాను కదా, వాళ్ళిద్దరి మధ్య ఏ గ్యాప్ లేదు, అది మాత్రం కన్ఫర్మ్.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి అల్లు రామలింగయ్య గారు, మన ఎవరు అరవింద్ గారు చిన్నప్పటి నుంచి తిరిగినది అంత అటువంటి ఫ్యామిలీలో ఎందుకు వస్తుందండి?
సార్.
అంటే రోజు భుజాల మీద చేయి తిరగకపోవచ్చు సార్, కానీ ఇద్దరు రిలేషన్షిప్ ఎందుకు పోద్దండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడన్నా గొడవ పడ్డారా?
సార్.
లేదు కదా.
అవును.
ఏదో మాట అనుకున్నారా? లేదు కదా.
అవును.
మరి ఎందుకు వీళ్ళు డిసైడ్ చేసేస్తారు ఎవరు మట్టుకాళ్ళు వాళ్ళిద్దరికి గొడవలు ఉన్నాయి, వాళ్ళిద్దరికి గ్యాప్ ఉందని?
హ్మ్.
కరెక్ట్ కాదు కదా సార్. నా నాకైతే మాత్రం నాకు తెలుసుండగా వాళ్ళిద్దరికి ఏ గ్యాప్ లేదనేది నాకు తెలుసు.
సార్.
ఎందుకంటే దాసనారాయణరావు గారు మినిస్టర్ అయిన కాడి నుంచి ఆయన పోయే వరకు ఆయన పక్కనే ఉన్నాను. హాస్పిటల్లో ఎనభై రోజులు నేనే ఉన్నాను.
అవును.
ఏ టు జెడ్ ఆయనకు what is what, ఆయన విషయాలన్నీ తెలుసు, ఆయన ఫ్యామిలీ విషయాలన్నీ తెలుసు నాకు.
సార్.
ఆయన కొన్ని విషయాలు ఎవరికీ చెప్పని విషయాలు నా నా నాకు చెప్పిన రోజులు ఉన్నాయి.
సార్.
కాబట్టి ఆయన ఎప్పుడు ఏ రోజు ఎప్పుడు చూసినా సార్, ఆయన ఒక విషయం చెప్పాలి సార్ ఆడియన్స్కి, రాత్రి రెండున్నర మూడింటి వరకు సినిమా చూ సినిమాలు చూసేవారండి ఆయన దాసరి గారు.
దాసరి గారు. హ్మ్.
అప్పటి వరకు మేము ఉండేవాళ్ళం, నేను రాజేంద్ర.
హ్మ్.
ఆయన వెళ్ళమని వరకు వెళ్ళేవాళ్ళం కాదు, ఇంకా బయలుదేరండి అయ్యా అనేవారు టూ థర్టీకి, ఆ టూ టూ థర్టీకి.
సార్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడన్నా ఆయన చిరంజీవి గారి సినిమా చూశారనుకోండి, కష్టపడ్డాడయ్యా ఇలాగనేది.
సార్. హ్మ్. హ్మ్.
ఎవరు లేరు అంత కష్టపడ్డ వ్యక్తి, అంత కష్టంతో పైకి వచ్చిన మనిషి.
హ్మ్. ఓపెన్‌గా చెప్పేవారు.
ఓపెన్గా మాతో సపోజ్ ఆ సినిమా అప్పుడు ఏం ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, అది కూడా గుర్తు చేసేవారు, అప్పుడు అలా జరిగింది ఇలా జరిగింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్యన గొడవలు అనేది అంత ట్రాష్ అనేది నమ్మొద్దు.
సార్. సార్ ఇంకో కాంట్రవర్సీ కూడా దాసరి గారి చుట్టూ నడుస్తూ ఉంది. దాసరి గారి మరణం చుట్టూ. ఆహ్, బయటికి ఏదేదో ఆయన ఆ మెడిసిన్ వాడారు, ఆ టాబ్లెట్స్ వాడారు, ఆపరేషన్ చేపించుకున్నారు. ఇలా రకరకాల కాంట్రవర్షీలు నడుస్తా ఉన్నాయి. యాక్చువల్‌గా నేను దాసరి గారి బిడ్డల ఇంటర్వ్యూ కోసం, వాళ్ళ కొడుకుల ఇంటర్వ్యూ కోసం సంవత్సరం రోజులుగా ట్రై చేస్తున్నాను. చాలా క్లారిఫికేషన్స్ కావాలి. అంత పెద్ద డైరెక్టర్, దర్శకరత్న. ఆయన చుట్టూ ఎలాంటి ఆహ్, నెగెటివ్ ప్రాపగండా జరగకూడదు అన్నది నా అభిప్రాయం. ఈ ఆయన మరణం మీద మాత్రం ఇప్పటికీ అది అలాగే ఉండిపోయింది. అసలు ఆయన మరణం వెనక ఏం జరిగింది?
ఏం జరుగుతుంది అంత అది కూడా చెప్తున్నాడు కదా సార్. ఇప్పుడు రకరకాలుగా మాట్లాడతారు. ఆయన ఆపరేషన్ చేయించుకున్నారు, అది వికటించింది, పోయారు అంతే.
హ్మ్. హ్మ్.
దాంట్లో వెనకాల వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనేది ఇదంతా ఉత్తిదేనండి
హ్మ్.
అంతవరకు. దాంట్లో వేరే లేదు నాకు తెలుసున్నంత వరకు. కానీ నాకు తెలియదు ఏమైనా జరిగిందేమో నాకు తెలియదు.
నీకు తెలియనిదేముంది మొత్తం <chuckles> ఇండస్ట్రీలో దాసరి గారి గురించి చెప్పాలి అంటే రాజా చెప్తాడు. రాజా వన్నంరెడ్డి చెప్తాడు. ఎందుకంటే చివరి రోజుల్లో పక్కనుంది ఆయనే. అండ్ శివాజీ రాజా గారు వచ్చారు నా ఇంటర్వ్యూకి. శివాజీ రాజా గారు కూడా ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆహ్, నేనెళ్ళి లాస్ట్ రోజుల్లో ప అన్న- అంటే సార్‌తో నాకు ముందుగా గ్యాప్ వచ్చింది. ఆయన చివరి రోజుల్లో ఆ గ్యాప్ పూడ్చుకున్నాను. అప్పుడు కూడా ఆ ఇంటర్వ్యూ అయిపోయినాక ఆ ప్రస్తావనలో కూడా మీ గురించి చెప్పారు.
ఓకే ఓకే
శివాజీ రాజా గారు. సో అన్
లేదు, ఆయన కొడుకు కంటే ఎక్కువగా ఉండేవాడు, పక్కనే ఉండేవాడిని సార్.
సార్.
అంటే ఆయన తెల్లవారుజామున ఐదు గంటలు లేపి నిద్ర లేపి ఐదున్నరకు వాకింగ్ తీసుకెళ్ళాను మూడు నెలలు అంటే ఆలోచించండి.
సార్.
అంటే అంటే ఆయన దగ్గరికి నేను నాలుగున్నరకి వెళ్ళాలంటే నేను ఎన్ని గంటలు లేచి ఉంటాను?
హ్మ్.
అలా అలాగా మా ఇద్దరి మధ్యన గురు శిష్యులు, ఆయన నాకు గాడ్ ఫాదర్ తండ్రి అంతే. నా ఎందుకో మా ఇద్దరికి అలాగా ఆయన, నేను లేకపోతే ఆయన భోజనం లేని రోజున భోజనం లేకుండా అంటే పిలిచి రాజా ఉన్నాడా భోజనానికి అని చెప్పి అడిగి భోజనం చేసేవాడు.
హ్మ్.
అందుకోసం అని చెప్పి నేను ఉండి భోజనం చేసి వెళ్ళేవాడిని.
సార్.
అలాగా మా ఇద్దరిది ఎందుకో భగవంతుడు ఏది ఏ రుణం ఆ రోజుల్లో నాకు ఆయన దగ్గర ఉండటం, నా ఎంత హ్యాపీ, ఆయనకి సేవ చేసుకోవటం భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టంగా ఫీల్ అవుతానండి.
సార్ నేను దాసరి గారి కుటుంబ విషయాల గురించి అడగట్లేదు. ఎందుకంటే వాళ్ళ మనుషులు ఇక్కడ లేరు కాబట్టి మాట్లాడుకోవడం తప్పు. ఆ గొడవల గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది? అంతా సర్దుకున్నాయా?
ఏం సర్దుకోవటం అండి అసలు? ఒక విషయం జరిగితే దాన్ని రేటింగ్ కోసం మీ ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తారు.
హ్మ్.
ఇలా అంటున్నాను ఏమనుకోకండి, ఎవరిష్టం వాడిది.
సార్.
చూసి ఏం జరిగింది అన్నవాళ్ళు ఎవరు లేరు కదా సార్. ఆ ఇంట్లో గొడవలు ఎందుకున్నాయండి?
సార్. అప్పుడేదో మీడియా ముందుకొచ్చి వాళ్ళు మాట్లాడారు.
ఈ ఈ సార్ మీడియా ముందుకు రావటానికి ఆ రోజు నైట్ ఏమండి రకరకాలు జరుగుతూ ఉంటాయి. ఆయన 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 మీదకి ఎందుకు వెళ్ళాలి? ఏమీ లేదండి, ఇద్దరు కొడుకులు హ్యాపీగా ఉన్నారు, ఇద్దరు మనవలు, ఆయన గురుగారు మనవాళ్ళు మనవరాళ్ళు మనవాళ్ళు లేరు, మనవాళ్ళే హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పోతే ఆ ఎవరు కూతురు డాక్టర్ గారు ఆయన హ్యాపీగా ఉన్నాడు, రాత్రే కలిశాను నేను, మొన్న పొద్దుట అరుణ్ బాబుతో మాట్లాడాను, అంతా హ్యాపీగా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కటి ఏంటంటే సార్, స్వర్ణయుగం ఆయన మినిస్టర్ అవ్వకముందే స్వర్ణయుగంలో బతికాడండి.
సార్. కరెక్ట్.
ఎక్కడ చేయి పెడితే అక్కడ లక్షలు కోట్లు ఉన్న టైం బతికాడు ఆయన.
హ్మ్.
స్వర్ణయుగం చూశాడండి. ఎవరు చూశారు? దాసరి గారు చూసిన స్వర్ణయుగం ఎవరు చూశారు?
సార్.
ఆయన మినిస్టర్ అయిన తర్వాత స్వర్ణయుగాన్ని వదులుకున్నాడేమో అనిపిస్తుంది నాకు ఓపెన్గా.
హ్మ్.
బొగ్గు రాసుకున్నాడు ఆయన, ఎర్రగా ఉన్న మనిషి మినిస్టర్ అయ్యి అనవసరంగా బొగ్గు రాసుకున్నాడేమో అనిపి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ స్వర్ణయుగంలో బతికాడు, అందరూ స్వర్ణయుగం ఉన్నారు. బట్ ఏది నిలుపుకోలేకపోయాడు. బట్ పిల్లలకి ఆయన సంపాదించిన దాంట్లో ఆయన అనుకున్న, మీరందరూ అనుకున్నంత ఇవ్వలేకపోయాడు పిల్లలకి, అంతే అంతే తప్పండి.
సార్.
అలాగని చెప్పి వాళ్ళు ఇచ్చారు అంటే ఓ ఇవ్వలేదు, ఎంత కావాలో అంత ఇచ్చాడు అంతే.
ఆయన సంపాదించిన దాంతో పోలిస్తే ఇవ్వలేదు.
పోలిస్తే ఇవ్వలే ఇవ్వలేదు. ఒకరికి చెప్పాలంటే ఆ స్వర్ణయుగంలో సంపాదించిందంటే వాళ్ళకే చెందుద్ది, అంత ఇవ్వలేకపోయాడు ఆయన.
హ్మ్.
ఎందుకంటే దాన దానకర్ణుడు, దానాలు చేసేవాడు, రోజుకి యాభై డెబ్బై మంది ఎనభై మంది భోజనం చేసేవారు.
హ్మ్. అబ్బా!
డైనింగ్ టేబుల్ మీద పన్నెండు మందికి పంచభక్ష పర్వ అన్నారు, పొద్దున్న సాయంత్రం భోజనాలు ప్రతిరోజు.
ప్రతిరోజు. హ్మ్.
నాకు తెలుసుండగా ఆ ఇంటికి వచ్చే ఆయనకి సినిమా ఉన్నా లేకపోయినా ఏడు లక్షలు అవుద్ది, రెండు లక్షల రూపాయలేమో పేదలకు పంపుతాడు.
అబ్బా! హ్మ్.
మరి డబ్బులే ఉంటాయండి. తర్వాత అమ్ముకుని అమ్ముకుని పంపించేవాడు, అమ్ముకుని భోజనం పెట్టేవాడు. మరి సంపాదన లేనప్పుడు అమ్ముకునే పెట్టాలి కదా, మరి దానం చేస్తే తప్పదు కదా.
ఆస్తులు అమ్మి దానం చేసేవారు.
ఇంటి ఇల్లు ఒక ఆయన ఒకదానికి అలవాటు పడ్డాడు, సినిమా లేదని మానేయలేడుగా.
సార్.
ఇప్పుడు నేను కారు తిరుగుతున్నాను, సినిమా లేదు, పెట్రోల్ డబ్బులు లేవని చెప్పి కారులో లేక నడుచుకుంటూ వస్తున్నాను ఇక్కడ పిల్లలు మీరు ఈ రోజుని.
సార్.
సినిమాకు కొన్ని మెయింటెనెన్స్ ఉంటాయండి,
సరే ఇదైతే మన పర్సనలు, మన మెయింటెనెన్స్.
ఏదైనా అది కూడా అంతే కదా సార్. ఇప్పుడు రాసనారాయణ ఇంటికి వెళ్తే భోజనం ఉంటుందని ఒక ఎనభై మంది అనుకుంటారు, ఆ నమ్మకం పోకూడదు కదా.
ఆ నమ్మకం బాగోదు.
పోకపోతే ఏం చేయాలి? లేవు ఆయన దగ్గర, ఏం చేయాలి? ఆస్తులు అమ్ముకుంటూ వచ్చాడు.
మరి మీ పక్కనే ఉన్నారు కదా, మీకు తెలియదు కదా అని చెప్తున్నాను నేను.
సార్.
ఇప్పుడు దాసరి నారాయణ గారి ఇంట్లో బజుల్లా రోడ్లో ఉన్నప్పుడు కూడా ఆ ఇంటికి వెళ్తే భోజనం దొరుకుద్ది అనుకునేవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత భోజనం దొరుకుతుంది అని అనుకున్నారు. మినిస్టర్గా ఉన్నప్పుడు పెట్టాడు. మినిస్టర్ అయిన తర్వాత ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి అది ఇది అనుకున్నారు. లేదు, ఆయన ఆయన ఆస్తులు అమ్మి భోజనాలు పెట్టి మెయింటైన్ చేశారు ఆయన.
హ్మ్. అబ్బా! మీరు చెప్తుంటే నాకు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి.
సార్ అది కొంతమందికే తెలుసు సార్ అది.
అంత గొప్ప మనిషి మీద సారు ఆహ్, రాజకీయాల్లో గూడా మళ్ళీ ఆరోపణలు.
ఆరు ఎవరున్నారండి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఎవరున్నారు?
ఆహ్, హ్మ్. ఆ!
సినిమా సినిమా ఇండస్ట్రీ దాసరి ముందు దాసరి ఉన్నప్పుడు లేనప్పుడు అనే నిర్ధారణ చేసుకుంటే ఉన్నప్పుడు ఏం జరిగింది, లేనప్పుడు ఏం జరుగుతుంది?
ఆ దిక్కు లేదు గదా!
మరే ప్రతి ఎవరికి దిక్కు లేదయ్యా. దిక్కు అంటే దిక్కు అంటే సార్ ఒక పెద్ద లేడు సినిమా ఇండస్ట్రీకి, పెద్ద లేదు పెద్ద లేదు.
ఆ పెద్ద దిక్కే. హ్మ్.
ఏదైనా ఉంటే చిన్న గొప్ప చిరంజీవి గారు చూస్తున్నారు తప్పండి, ఆ పెద్ద దిక్కు పోయింది కదా.
చిన్న లైట్ బాయ్ దగ్గర నుంచి అందరికి.
చచ్చిపోయే రోజు వరకు ఇరవై ఆరో తారీఖు ఆయనకు ఆపరేషన్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళే వరకు రోజుకి డెబ్బై ఎనభై మంది భోజనం చేసేవారు.
ఆ! హ్మ్.
నెలకి ఏడు లక్షల రూపాయలు కార్లకి, ఆ జీతాలకి గీతాలకి అయ్యి రెండు లక్షల రూపాయలు పేదవాళ్ళకి పంచిపెట్టేవాడు. ఇది మాత్రం కంపల్సరీగా జరుగుతూ ఉండేది. ఎప్పుడూ మానలేదు.
సార్.
సినిమా ఉన్నప్పుడు మానలేదు, లేనప్పుడు మానలేదు. ఉన్నంతకాలం సినిమా మీద వచ్చిన కష్టపడ్డదంతా పెట్టాడు, సినిమా లేనప్పుడు అమ్మి పెట్టాడు.
అబ్బా!
అది మాత్రం కన్ఫర్మ్. ఆయన ఆయన సంపాదించిన స్వర్ణయుగంలో సంపాదించిన చూసుకుంటే కొడుకులకి కూతురికి అంత ఇవ్వలేదు, కొంత ఇచ్చాడు ఆయన, ఇవ్వగలిగాడు.
హ్మ్.
ఇది నాకు తెలుసున్నాయి. ఎందుకంటే నేను ఆయన గురించి ఏం చెప్తాను చెప్పండి.
అంటే మీలాంటి పెద్దలతో కూర్చున్నప్పుడు మాకు తెలుస్తుంటాయి సార్ ఇయి.
అదే అది సార్
ఆహ్, లేకుంటే మాకు చెప్పేవాళ్ళెవరు ఇవన్నీ?
రకరకాలుగా చెప్తారు సార్. ఇప్పుడు మనిషిని మంచి చేసేవాడిని మంచిగా చెప్పుకోవాలి, కానీ ఏదన్నా చెడ్డున్నా మంచి చేసేవాడిని ఆ చెడ్డకు ముయ్యాలి. అది చెడ్డేలో ఉండడం మీద చెడ్డనే పూ పేడ పూసేసి పేడ ఉంది దాని మీద అంటే మనం ఏం చేయలేం కదా సార్.
సార్.